హాయ్ అండి, నమస్తే. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా ఉండే ఒక రెసిపీ అయితే పోస్ట్ చేయబోతున్నానండి. అది అరటికాయ అరటి పువ్వు వడలు సూపర్గా ఉంటుంది. ఈ టేస్టీ రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా. ఈ రెసిపీ ఎలా చేయాలనేది ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం. దీనికోసం అయితే కనుక మనకి ఒక అరటి పువ్వు అనేది తీసుకోవాలి. అరటి పువ్వు తీసుకుని అరటి పువ్వు తీసుకుని అరటి పువ్వుల్లో ఒక చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదండి, ఒకటి ఒకటి ఒలుచుకుంటూ మనకి ఇలా తీసిన పువ్వుని చూడండి, ఇలా ఉంది కదా, ఇట్లా ఇలా తీసేసుకుని మధ్యలో ఉన్న స్టిమ్ అని ఉంటుంది ఒకటి, గట్టిగా ఉంటుందండి, గట్టిగా ఒక స్టిమ్ ఉంటుంది, దాన్ని తీసేసి తీసేసేయాలి. అలా మధ్యలో ఉన్న స్టిమ్ మీరు మీరు ఒలిచేటప్పుడే మీకు అర్థమైపోతుంది ఈ స్టిమ్ ఉన్నది అని చెప్పేసి. చూస్తారు కదా, ఈ స్టిమ్ ఉంటుంది, దాన్ని తీసారంటే కనుక మీకు అర్థమవుతుంది. అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి. నేను పువ్వు మొత్తం చూపించానండి, కానీ మీకు ఎంత కావాలో దానిపైన ఏమైనా చేసుకోవచ్చు. ఈ వడలైతే కనుక అద్దరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా స్టీమ్ అనేది తిండి ఎంత గట్టిగా ఉంటుందో తెలుసా లోన. ఈ గట్టిది తీసేసి పువ్వు మాత్రమే తీసుకుని ఇలాగ ఆ స్టీమ్ మొత్తం తీసేసేయాలి. మీకు బాగా చూపిస్తున్నాను. ఇది హెల్దీ అంటే ఎంత హెల్దీ అంటే చాలా హెల్దీ అండి. ఎందుకు అంటారా, ప్రతి దానికి ఉపయోగపడుతుంది. తినడం వల్ల మనకి చాలా ఉపయోగాలు అంటే ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఐదు ఐదు కానీ ఆరు కానీ పచ్చిమిర్చి, మీరు పప్పు ఎంత తీసుకుంటున్నారో ఒక కప్పు శనగపప్పు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు. ఈ పువ్వు తీసుకున్నానండి, చూసారు కదా మీకు అరటి పువ్వు, కొంచెం జీలకర్ర అన్నీ తీసుకున్నాను. చూసారా ఎంత బాగుందో. కరివేపాకు, కొత్తిమీర మనకు కావాల్సింది. అల్లం కూడా తీసుకున్నామండి దీంట్లో కొంచెం. ఇవన్నీ మనకి తయారీ విధానం ఏంటి అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇలాగ వీటిల్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కట్ చేసుకున్నా పర్లేదు, లేదా మిక్సీ కొట్టుకున్నా పర్లేదండి. చూడండి, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం ముక్క, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు.
అమ్మ చేస్తారండి ఇటువంటివి అన్నీ చాలా వెరైటీసు. ఇలా చిన్నగా కట్ చేసుకోండి, చాలా వెరైటీలు అమ్మ అయితే చేస్తారు. సో వెరైటీస్ మనకి ఎన్నైతే కుకింగ్స్ ఉన్నాయో అన్నీ మనం ఏమేమి కావాలో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేశారంటే కనుక మరికొన్ని రెసిపీస్ నేను పోస్ట్ చేయగలుగుతాను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకున్నారంటే వడల్లో బాగా వస్తాయి. అదే మనం మిక్సీ కొట్టామనుకోండి పప్పుతో పాటు కలిసిపోతుంది. అలా కాకుండా అలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్నట్లయితే కనుక మనకు అక్కడక్కడ పీచు తలుగుతూ ఎంత బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలు మనకు తెలియనే తెలియదు. ఇది హెల్దీ కాబట్టి మనకు చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి కొన్ని చేసుకుంటే హెల్త్ పరంగా చాలా బాగుంటాయండి కొన్ని. చూసారా, మొన్న పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పాను నేను, చాలా హెల్త్, చాలా హెల్దీ. తర్వాత మనం శనగపప్పు అనేది మిక్సీ చేసేసుకుందామండి. శనగపప్పు మిక్సీ చేయడం కోసం అయితే ఒక అరగంట గంట ముందే పప్పు నానబెట్టుకోండి. పావుతక్కువ కప్పు నానబెట్టాము మేము, ఏ కప్పుతో వేస్తున్నామో ఆ కప్పుతో. దాంతోనే నాలుగు పచ్చిమిర్చి, అరించి అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ కన్నా తక్కువ, చాలా తక్కువ అండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు రుచికి తగ్గంత. ఇవన్నీ కలిపి మనం మిక్సీ కొట్టేసుకుంటే మనకి వడలకి పిండి రెడీ అయిపోయింది కదా. మనకి వడలకి ఎలాగైతే మనం మామూలుగా ప్లేన్ వడలు వేసుకునే కన్నా ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా కొట్టుకుంటే చాలు. అంటే కొంచెం బరగ్గా, బాగా మెత్తగా కాదండి, మిడి అంతే సరిపోతుంది. చూసారా, కొంచెం బరగ్గా గట్టిగానే ఉంది. ఇది ఒక బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. ఈ అరటి పువ్వు కూడా వేసేసారంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసా, అరటి పువ్వు కూడా వేసేసి దాంట్లో మీరు ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని చిన్నగా అవి కూడా వేసుకున్నారంటే కమ్మగా ఉంటుందండి. ఒకటి కానీ రెండు కానీ మీరు పప్పు ఎంత తీసుకుంటారో దానిపైన కదా ఏదైనా కూడా. పచ్చిమిర్చి తగినంత వేసుకోండి. కారం ఎక్కువగా ఉండే పచ్చిమిర్చి అయితే కొంచెం తక్కువ. ఒక్క స్పూన్ అంతా పచ్చెనపప్పు తీసి పెట్టుకున్నారంటే కనుక ఇలా వేసుకోవడానికి కమ్మగా ఉంటుంది కాబట్టి మనం వడలు వేసుకునేటప్పుడు దీంట్లో కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుని వేసానండి. ఎందుకంటే మనకి కమ్మగా ఉండాలంటే ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటాయి. చిన్న కప్పుతో మనం ఎంత బాగా హెల్దీ రెసిపీని మనం చేసుకోవచ్చండి.
మన అమ్మలు అమ్మమ్మలు ఏ వంట చేసినా కూడా చాలా మంచి టేస్ట్ హెల్దీ రెసిపీ చేస్తారు. సో మా అమ్మ కూడా హెల్దీ రెసిపీనే చేసి చూపిస్తున్నారండి. ఎప్పుడు మనం ఇంట్లో వడలు వేసుకుంటూ ఉంటాము, ఏముంది పప్పు నానబెట్టి వేసేసుకుంటాము. అలా కాకుండా పువ్వుని తెచ్చి దాన్ని ఒలిచి స్టీమ్ కట్ట తీసేసి బాగా అది చేసి చూపిస్తున్నారండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుంటే మనకి సరిపోతుంది. వడలు వేసుకోవడానికి మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వడలు మనకు తగ్గ సైజులో మిడిల్గా చిన్న చిన్న వేసుకోండి, బాగుంటుంది. మరీ పెద్దగా వస్తే కూడా ఎక్కువ మనం కొంచెం వేసాం కాబట్టి ఎక్కువ రావండి. మీరు చూసి వేసుకున్నట్లయితే కనుక కరెక్ట్గా వస్తుంది. నూనె కూడా ఎక్కువ పెట్టలేదండి, చిన్న కడాయి తీసుకుని వేసాను. ఎందుకంటే ఎక్కువ కాగు నూనె వల్ల మనకి కొలెస్ట్రాల్ కానీ అన్నీ కూడా మంచిది కాదని అంటున్నారు కాబట్టి మనం కొంచెం వేసుకుని కొంచెంలోనే వడలన్నీ చేసేసుకుందాం. ఎక్కువగా ఆయిల్ కూడా లాక్కోదండి దీనికి, చాలా తక్కువ వేసాం. చూసారు కదా, చాలామంది ఎక్కువ కావాలేమో అని అనుకుంటారు, ఎక్కువ ఏం అవసరం లేదండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరికొన్ని మనకి కొత్త కొత్త వెరైటీస్ అయితే కనుక మనకి లింక్ అయితే కింద ఇస్తాను, చూడొచ్చు మీరు. చాలా బాగుంటాయండి. మనం ఒక్క వీడియో చూడగానే మరొక వీడియో వచ్చేస్తుంది. చాలా ఈజీ రెసిపీస్ అన్ని పోస్ట్ చేయగలుగుతాను. మీకేమన్నా వెరైటీస్ కావాలంటే కామెంట్ రూపంలో మీరు కామెంట్ పెట్టారంటే కనుక కామెంట్ బాక్స్లో నేను ఖచ్చితంగా ఓపెన్ చేసి ఆ వీడియో కూడా చేసి చూపించగలుగుతానండి. చూసారా వడలు ఎంత బాగున్నాయో, నోరూరిస్తున్నాయి కదండి. ఈ చల్లదనానికి ఈ వెదర్కి అయితే అద్దరిపోతాయి వడలు. ఇప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వడలు ఎలా వచ్చినాయి ఏంటి అనేది అమ్మ చేసిన వాళ్ళు అద్దరిపోతాయండి. మీ ఇంట్లో మీ అమ్మ చేసిన, మా ఇంట్లో మా అమ్మ చేసిన అమ్మలంటేనే వెరైటీగా కొంచెం డిఫరెంట్గా ఓల్డ్తో మనకి హెల్దీ రెసిపీస్ చేస్తారండి. మీరు ఎవరైనా చూడండి, అమ్మలు చేసే వంటలన్నీ కూడా హెల్దీగా ఉంటాయి, ఆయిల్ తక్కువ ఉంటుంది, ఏదో ఒక హెల్దీ అయితే దాంట్లో ఉంటుంది మనకి. ఇప్పుడు అమ్మ వేసిన దాంట్లో ఆయిల్ కూడా తక్కువ ఉంది, పువ్వు వేసింది చూసారు కదా. ఈ విధంగా అన్ని రెసిపీస్ కూడా మనది ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయండి. అమ్మ చేస్తుంది మధ్యలో. సో ఇక్కడైతే మనకి వడలు రెడీ అయిపోయినాయి.
వడలైతే రెడీ అయిపోయినాయండి మనకి. ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. బెల్ అయిన ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని నొక్కారంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏమిటి అని అనేది చూసారు కదా, అద్దరిపోని వడలు. మీరు కూడా ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చెప్తేనే కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయి ఏమిటి అనేది అని తెలిస్తేనే కదా మాకు హ్యాపీ. సో ఎవరు చూసినా కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, ఫుల్ వీడియో చూసారంటే బాగుందయా, నేను ఎలా వేసాను, మా అమ్మ ఎలా చేశారు అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. Like and share, subscribe. Thank you so much.